అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 73వ భాగం. రచయిత జానకి గారు. అత్తయ్య, మీరు కూడా ప్రేమని పొందమని చెప్తున్నారు, మరి వాసు అని అడుగుతుంది బిందు. వాడు బ్రతుకుంటే ఇన్ని సమస్యలు వచ్చేవి కాదేమో కదమ్మా అని అన్నపూర్ణమ్మ అంటుంది. కానీ అత్తయ్య, ఒకరి దగ్గర నేను నా సర్వస్వాన్ని అర్పించి ఇప్పుడు ఇంకొకరికి పెళ్ళయిందని వాళ్ళకు కూడా అర్పించమంటారా నా శరీరాన్ని అని బిందు ఏడుస్తూ అడుగుతుంది. ఎందుకు మౌనంగా ఉండిపోయారు అత్తయ్య, చెప్పండి నేను అడిగే ప్రశ్నకి అని బిందు అడుగుతుంది సమాధానం చెప్పమని. అన్నపూర్ణమ్మ, చూడమ్మ, నువ్వు కావాలని తప్పు చేయలేదు, చెయ్యవు కూడా. వాడు వెళ్ళిపోయాడు కాబట్టే ఆ స్థానాన్ని తనకు ఇమ్మని నేను చెప్తున్నాను. నువ్వెందుకు ఇంత బాధపడుతున్నావు చెప్పు. చాలా సింపుల్గా చెప్తున్నారు అత్తయ్య మీరు. ఈ మూడు ముళ్ళు నా మెడలో వేసిన దగ్గర నుంచి ఈ గుండెల మీద ఈ భారాన్ని నేను ఎంతగా మోస్తున్నానో మీకు అర్థం కావడం లేదు. అసలు తనెవరో మీకు తెలుసా అత్తయ్య అని బిందు అంటూ ఏం మాట్లాడిందో ఒకసారి బిందు ఆలోచించుకొని, ఇదేంటి నేను ఇలా మాట్లాడేస్తున్నాను, అసలు నాకేమవుతుందో, అనవసరంగా నోరు జారని, ఇప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అత్తయ్యకి అని తనలో తనే మదన పడుతూ ఉంటుంది బిందు. ఎవరమ్మా తను అని అడుగుతుంది అన్నపూర్ణ. అది అత్తయ్య, అదే దేవ్ ఎవరో తెలియదు కదా, అదే అంటున్నాను, ఎవరో తెలుసా అని వచ్చేసింది అంతే అని కంగారు పడుతూ చెప్తుంది బిందు. ఎవరో ఏంటో మనకు తెలియదు, కానీ ఇప్పుడు నీకు తెలుసు కదా, దేవ్ నీ భర్త, అది ఒకటే నమ్ము నువ్వు, ఇంకే విషయాలు పట్టించుకోకు. నువ్వు, బాబు, దేవ్ మీ ముగ్గురు సంతోషంగా ఉండండి. ఒక అమ్మగా చెప్తున్నాను, ఇప్పటి వరకు నువ్వు నా కోడలి స్థానంలో ఉన్నావు. ఇప్పటి నుంచి నేను నిన్ను కూతురులా చూసుకుంటున్నాను. ఈ తల్లి మాటకి గౌరవం ఇచ్చి నువ్వు తనతో సంతోషంగా ఉండాలి, గతాన్ని మర్చిపోవాలి. మర్చిపోతానని నాకు మాట ఇవ్వు బిందు అని అన్నపూర్ణ అడుగుతుంది. సరే అత్తయ్య, నేను మీకు మాటిస్తున్నాను, నా గతాన్ని మర్చిపోతాను. అన్నపూర్ణ సంతోషంతో బిందుని కౌగిలించుకొని ఏడుస్తుంది. బిందుని కూడా ఇన్నాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఉన్న దూరం పోయిందని సంతోషంతో అన్నపూర్ణని కౌగిలించుకొని తన బాధంతా కన్నీళ్ల రూపంలో బయటకు వదిలేస్తుంది. నీ మాటలు అయిపోయాయా అని కోటేశ్వరరావు అడుగుతాడు. అయిపోయాయండి. అవును, వీళ్ళంతా ఏరి అని అడుగుతుంది అన్నపూర్ణమ్మ. వీళ్ళందరూ పార్టీ చేసుకోవడానికి వెళ్ళిపోయారు. మరి బాబు మావయ్య అని అడుగుతుంది బిందు. వాడు నిద్రొస్తోందని దేవుడి దగ్గర అలా పడుకుండిపోయాడు. అదిగో వాళ్ళిద్దరిని చూడు, మంచం మీద ఎలా పడుకుని ఉన్నారని కోటేశ్వరరావు నవ్వుతూ చెప్తాడు. వాళ్ళిద్దరిని అలా చూసి బిందుకి వాసు గుర్తొస్తాడు. వాసు కూడా ఇలాగే గౌతమ్ని ఒడిలో పడుకోబెట్టుకుని తను కూడా అలా పడుకునేవాడు అని వాసు ఫోటో చూసి కన్నీళ్లు పెట్టుకుంటుంది బిందు. సరే అమ్మా, ఇంకా నువ్వు కూడా పడుకో, ఇప్పటికే టైం చాలా అయిపోయింది. రేపు ఫంక్షన్ ఉంది కదా, గెస్టులు అందరూ వస్తూ ఉంటారు, పనితో సరిపోతుంది, కొద్ది సమయం అయినా విశ్రాంతి తీసుకో అని అన్నపూర్ణమ్మ అంటుంది. ఇప్పుడు ఈ పార్టీ అంత అవసరమా అత్తయ్య అని బిందు అంటూ ఉంటే, ఇది మాది కాదమ్మా, మీ ఆయన మరీ మరీ చెప్పాడు బాబు బర్త్డే ఇలా అలా ఉండకూడదు అని. ఇంకా తన మాట నేను కాదనలేక సరే అన్నాను. అత్తయ్య, ఆ ఏంటమ్మా బిందు చెప్పు. మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా? ఏ విషయం గురించి? అదే గౌతమ్, దేవ్ తనని డాడీ అంటున్నాడు. గౌతమ్ నా దగ్గరికి వచ్చేవాడే కాదు కదా, నన్ను చూసి చాలా భయపడేవాడంట కదా, మరి నేను రాగానే అంత ప్రేమగా దగ్గరికి ఎందుకు వచ్చాడు? అసలు నాకేం అర్థం కావడం లేదు అత్తయ్య అని బిందు అడుగుతుంది. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ప్రతిరోజు దేవ్ ఇక్కడికి వచ్చేవాడు. గౌతమ్తో కొంచెం సమయం గడిపి మళ్ళీ నీ దగ్గరికి వచ్చేవాడు. నువ్వు అల్లరి చేసింది, వంట చేసింది అన్నీ వీడియో చేస్తూ మాకు చూపించేవాడు దేవ్ గౌతమ్కి. ఏంటత్తయ్య మీరు అంటోంది? నిజమమ్మా, ఇక్కడ ఒక పని మనిషిని కూడా పెట్టాడు, మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఎన్ని సమస్యలతో ఉన్నా నీ మీద ప్రేమ, వాళ్ళ కొడుకు మీద ప్రేమ, మా మీద ప్రేమ, కానీ నువ్వు తనకు ప్రేమ అందించలేకపోతున్నావు. అందుకు కారణం వాసు అంటున్నావు, అంతేనా? అత్తయ్య అది కాదు నేను చెప్పేది, వాసుని మర్చిపోలేకపోతున్నాను. తను చూపించిన ప్రేమని పదే పదే నాకు గుర్తుకొస్తుంది అత్తయ్య, అందుకే తనకి నేను దగ్గర కాలేకపోతున్నానని కన్నీరు పెట్టుకుంటుంది బిందు. గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉండమని నేను చెప్పాను కదా, అదే గతాన్ని తలుచుకొని దేవుని బాధ పెట్టడం కరెక్టే అంటావా? ఇలా చూడు, ఉంటుంది జీవితం అనేది మనకు తెలియదు. వచ్చే కాలాన్ని ఆస్వాదించాలి. మనతో ఉన్న వాళ్ళకి మన సంతోషం ఇవ్వాలి. అదొక్కటే గుర్తుపెట్టుకో బిందు అని అన్నపూర్ణమ్మ చెప్తుంది. ఇంకా ఏం సమాధానం చెప్పలేక మౌనంగా సరే అత్తయ్య, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అలాగే బిందు, ఇంకేం ఆలోచించకు పడుకో అని అన్నపూర్ణ కోటేశ్వరరావు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళిద్దరు చూస్తూ బిందు నవ్వుతూ, ఇద్దరు చూడు ఎలా పడుకున్నారు, నన్ను మర్చిపోయారా అని మనసులో అనుకుంటూ దేవు పక్కకు వెళ్ళి తన గుండెల మీద చేయి పెట్టి తన పక్కనే పడుకుంటుంది. ఇన్నాళ్ళకి నా మనసు తేలిక పడిందని బిందు ప్రశాంతంగా పడుకుంటుంది. మెలకు వచ్చిన దేవ్ గౌతమ్ని పక్కనే పడుకోబెట్టి బిందుని తన కౌగిట్లో బంధించి నుదుటిన ముద్దు పెట్టి ఇన్నాళ్ళకి నా దేవత నన్ను కరుణించిందని తను కూడా అలా నిద్రపోతూ ఉంటాడు. ఉదయం 8:30 టైం. అన్నపూర్ణ, ఆ చెప్పండి, నాకు ఒక స్ట్రాంగ్ కాఫీ ఇవ్వు. ఏంటయ్యా ఇప్పుడు ఎన్నిసార్లు తాగుతావు కాఫీ? బిందు 4 సార్లు ఇచ్చింది. మళ్ళీ కాఫీ అడుగుతున్నావు, మీకు షుగర్ ఉంది, ఆ విషయం మర్చిపోతున్నారా ఏంటి అని కోపంగా అన్నపూర్ణమ్మ అంటుంది. నా కోడలు చేతి కాఫీ తాగి చాలా రోజులు అవుతోంది, అందుకే మళ్ళీ మళ్ళీ కావాలంటున్నా. మళ్ళీ రేపు వెళ్ళిపోతుంది కదా, మళ్ళీ చాన్నాళ్ళ తర్వాత, అప్పటికి నేను ఉంటానో లేనో అని కోటేశ్వరరావు అంటూ ఉంటే అన్నపూర్ణమ్మ, ఏంటండి ఆ పిచ్చి మాటలు, నువ్వలా మాట్లాడకు, నాకు నువ్వు నీకు నేను ఉంటే ఇద్దరం ఉందాం, లేకపోతే ఇద్దరం పోదామని అంటుంది అన్నపూర్ణమ్మ. ఏంటత్తయ్య మామయ్య ఏదో అంటున్నారు అని బిందు కాఫీ పట్టుకొచ్చి వాళ్ళ మామయ్య చేతికిస్తుంది. బిందుని అలా చూస్తే ఇద్దరు నవ్వుతూ ఎంత బాగున్నావమ్మ, మహాలక్ష్మిలా ఉన్నావు అని అంటూ ఉంటే బిందు నవ్వుతూ సరే అత్తయ్య ఫంక్షన్కి టైం అవుతోంది వెళ్దామా, గెస్ట్లందరూ ఫంక్షన్ హాల్కి రమ్మని చెప్పాను. అవును దేవుబాబు ఎక్కడా కనిపించడం లేదు అని అడుగుతుంది అన్నపూర్ణమ్మ. తన రూమ్లో గౌతమ్తో ఆడుతున్నాడు అత్తయ్య అని చెప్తుంది బిందు. అవునా, ఫంక్షన్కి టైం అవుతుంది కదా రమ్మని చెప్పమ్మ బిందు అని అన్నపూర్ణమ్మ అంటుంది. అలాగే అత్తయ్య, నేను ఇప్పుడే వెళ్ళి తనని పిలుచుకొని వస్తాను అని బిందు అక్కడి నుంచి వెళ్తుంది. ఏమయ్యా ముసలయ్యా నీకు ఇంకా అవలేదా అని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే ఉండే అమ్మాయిని చూసి లైన్ వేయాలి కదా, కొంచెం పౌడర్ అలా పూసుకొని రానివ్వు అని అంటూ కంగారు పడుతుంది ముసల్ది అని అంటాడు కోటేశ్వరరావు. అవునవును, ఈ వయసులో నీకు అమ్మాయిలు కావాలంట, ముందు పద అని చిరుకోపంగా అన్నపూర్ణమ్మ కోటేశ్వరరావుని తీసుకుని బయటకు వస్తుంది. ఇద్దరు ఏం చేస్తున్నారని బిందు అంటుంది లోపలికొస్తూ. మేము ఆటాడుకుంటున్నాం, నువ్వు కూడా మాతో జాయిన్ అవ్వచ్చు కదా అని దేవ్ అంటాడు. నీతోటి ఆటలాడాలా? అవును అని బిందు అని అంటాడు గౌతమ్. ఏ నాతో ఆట ఆడవా అని దేవ్ అంటాడు. నేను ఆడను అని బిందు అంటూ ఉంటే పోనీ ఇప్పుడు ఆడొద్దు, నైట్ అయినా ఆడతావా ఏంటి అని అంటూ ఉంటే బిందు కోపంగా పిల్లోడున్నాడని జ్ఞానం కూడా లేకుండా ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంది. బిందుని దగ్గరికి లాక్కొని బిందుని ఎగురుతున్న హెయిర్ చెవి వెనకాల పెడుతూ అమ్మా నాన్న ఆటాడుకుంటున్నారా అని అనుకుంటాడు. అంతే, ఆడుకుందామా మరి అని అంటాడు దేవ్. బిందు దేవుని తోసి సిగ్గు లేకపోతే సరి, ఫంక్షన్ పెట్టుకొని మీతో ఇప్పుడు అమ్మా నాన్న ఆటాడాలా నేను, ఎవరైనా వింటే నవ్వుతారు, రా టైం అవుతుందని అంటుంది బిందు. రావడానికి వాడు రావాలి కదా, ఎవరు రావాలి? గౌతమే తింగరదానా. అవును వాడేడి కనిపించడం లేదు అని అడుగుతుంది బిందు. బాత్రూమ్కి వెళ్ళాడని చెప్తాడు దేవ్. ఈ టైంలోనా? ఉదయం నుంచి వాడు బాత్రూంలోనే ఉన్నాడు. అదేంటి కడుపు నొప్పి వస్తుందంట, అది రావడం లేదంట. దేవుడా అని బిందు నవ్వుతూ వాడు ఎప్పుడు ఇంతే, ఉండు నేను వెళ్తానని బిందు బాత్రూంలోకి వెళ్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నావురా అని బిందు అంటూ ఉంటే అమ్మా నాకు కడుపు నొప్పిగా ఉంది కానీ రావటం లేదు. అందుకే ఎప్పుడు ఇంతే, నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలాగే టెన్షన్ పెడతావు, ఒక్క నిమిషం ఆగు అని బిందు కిచెన్ రూమ్లోకి వెళ్ళి నిమ్మకాయ కొద్దిగా సాల్ట్ కొంచెం పంచదార నీటిలో కలిపి గౌతమ్ని మంచం మీద కూర్చోపెట్టి ఇదిగో ఈ వాటర్ తాగు, కడుపు నొప్పి తగ్గుతుంది. ఏంటి ఆ వాటర్ అని దేవ్ అడుగుతాడు. అన్నీ చెప్పరు తెలుసుకోవాలని బిందు అంటుంది. అబ్బో అంతగా ఆయుర్వేదం ఏంటో అందులో అని దేవ్ అంటాడు. ఏం లేదు డాడీ, మమ్మీ ఎప్పుడైనా కడుపు నొప్పి వస్తే ఇలా నిమ్మకాయ పిండి కొంచెం సాల్ట్ పంచదార వేసి వాటర్లో కలిపి నాకు ఇస్తుంది, అది తాగితే కడుపు నొప్పి తగ్గుతుంది కదా అమ్మ అని గౌతమ్ అంటాడు. ఓహో మేడం గారికి వైద్యం చేయడం కూడా వచ్చా అని దేవ్ అంటాడు. ఏ నీకు కూడా చేయాలా ఏంటి వైద్యం అని బిందు అంటుంది. బిందుని దగ్గరకు లాక్కొని నాకు వైద్యం చేయాలంటే అది నీ వల్ల కాదురే అని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ చెప్తాడు. నా వల్ల ఎందుకు కాదు అని బిందు అంటుంది. ఎందుకు కాదంటే నువ్వు ఒప్పుకుంటే నాకు వైద్యం చేసినట్టే కదా, మరి ఒప్పుకుంటావా అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు దేవ్. బిందుకు అర్థమై నవ్వుతూ ఇప్పుడు చూడు ఇవే మాటలు, పిల్లోడున్నాడని కూడా మాట్లాడకుండా ఉండలేవా పిల్లోడుంటే ఏమైంది, వాడు వింటున్నాడా ఏంటి అని దేవ్ అంటాడు. బిందు దేవ్ దగ్గరికి వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టి దానికి టైం ఉందిలే అని నవ్వుతూ చెప్తుంది. నిజంగానా అని బిందు వైపు చూస్తూ అడుగుతాడు. అవును, ఈరోజు నైట్కి. నిజంగా అని బిందు అంటుంది. దేవ్ ఆనందంతో గట్టిగా అరుస్తాడు. బిందు సిగ్గుపడుతూ బయటికి వెళ్ళిపోతుంది. దొంగ మొహంది సిగ్గు కూడా పడుతోంది. దేవుడా, నాకు చాలా హ్యాపీగా ఉందిరా బాబు, ఇప్పుడే రాత్రి అయిపోతే ఇంకా బాగుండు అని తన మనసులో దేవ్ అనుకుంటూ ఉంటే గౌతమ్, డాడీ ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు, నాకు కడుపు నొప్పి తగ్గిపోయింది అని గౌతమ్ చెప్తాడు. అవునా, సరే అయితే అని గౌతమ్కి డ్రెస్ వేసి ఇద్దరు కలిసి బయటకు వస్తారు. బాబు వచ్చేసారా, మరి బిందు ఏది అని అన్నపూర్ణమ్మ అడుగుతుంది. అదేంటమ్మా, బిందు బయటికే వచ్చింది కదా అప్పుడే అని దేవంటాడు. బిందు ఇక్కడికి రాలేదు బాబు అని అన్నపూర్ణమ్మ అంటూ ఉంటే, లేదమ్మా తను ఎప్పుడో బయటకు వచ్చేసింది, ఒకవేళ రూమ్ ఉందేమో చూసొస్తా నాగు అని అంటూ దేవ్ వెళ్తాడు. కథ ఇంకా ఉంది. మరి బిందు దేవుల మధ్య ఇప్పుడిప్పుడే అపార్థాలు తొలగిపోయి ప్రేమ మొదలవుతుందనుకుంటే బిందు ఎక్కడికి వెళ్ళింది? నిజంగానే ఇంట్లోనే ఉందా, లేక ఎవరైనా ఏమైనా చేశారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి.